ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. మూడో శ్లోకం. జ్ఞేయః స నిత్య సంన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. అర్జున, ఎవరైతే రాగద్వేషములను అదు అదుపులో ఉంచుకుని ద్వంద్వములు లేకుండా లాభ నష్టాలు, జయాపజయాలు, సుఖదుఖాలు ఆశించకుండా కర్మలు చేస్తాడో వాడు నిత్య సన్యాసి అని తెలియబడతాడు. అటువంటి వాడు ఈ ప్రాపంచిక బంధనముల నుంచి సులభంగా విముక్తి పొందుతాడు. ఎవరైతే రాగద్వేషములు అదుపులో ఉంచుకుని నిష్కామంగా కర్మలు చేస్తారో అలాంటి వారు ఆ కర్మలు చేయనట్టే లెక్క. వారు కర్మ సన్యాసులే అవుతారు. అటువంటి కర్మలు వారికి బంధనములు కలిగించవు. ఇక్కడ పరమాత్మ సన్యాసము అంటే కర్మలను వదిలిపెట్టటం కాదు. చేసే కర్మలను రాగద్వేషములు అదుపులో ఉంచుకుని ద్వంద్వములను అతీతంగా నిష్కామంగా కర్మలు చేయటం అని చెప్పారు. అలా చేస్తే వాటి ఫలితములు అతనికి అంటవు అని చెప్పాడు. రాగద్వేషములు ప్రతి మానవునిలో సహజంగా ఉంటాయి. వాటిని సమూలంగా తీసివేయటం సాధ్యం కాదు. కాకపోతే వాటిని మన అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా రాగద్వేషములు అదుపులో ఉంచుకుని కర్మలు చేసేవాడిని సన్యాసి అనవచ్చు. రాగద్వేషములు అదుపులో ఉంచుకుని ఫలితములను ఆశించకుండా నిష్కామంగా కర్మలు చేసేవాడు నిత్య సన్యాసి. వాడు గృహస్థుగా ఉన్న వాడు సన్యాసి కింద లెక్క. అలా కాకుండా సన్యాసి వేషం వేసుకుని కాషాయాలు కట్టుకొని దండము చేతబట్టి ప్రాపంచిక విషయములలో విషయవాంఛలలో నిమగ్నం అయ్యేవాడు సన్యాసి కానేరడు. అతడు సన్యాసి వేషంలో తనను తాను మోసం చేసుకుంటున్నాడు. అతడు లోకానికి సన్యాసి కాని అతని హృదయంలో మాత్రం గృహస్థు, రాగద్వేషాలు అదుపులో ఉంచుకొనలేని వాడు, సుఖ దుఃఖములకు ద్వంద్వములకు అతీతుడు.
కానీ వాడు ఏనాటికి సన్యాసి కాలేడు, పతితుడు అవుతాడు. దీని వలన మనకు మనకు అర్థమైందేమిటంటే అందరి మధ్య ఉండి కూడా రాగద్వేషములకు ద్వంద్వములకు అతీతంగా ఉండేవాడు, ఫలితములను ఆశించకుండా నిష్కామకర్మ చేసేవాడు, కర్తృత్వ భావన లేనివాడు నిత్య సన్యాసి. కేవలం సన్యాసి వేషం వేసుకున్నంత మాత్రాన సన్యాసులు కాలేరు. కాబట్టి ఓ అర్జున, ఎవరైతే రాగద్వేషములను అదుపులో ఉంచుకుని ద్వంద్వాలకు అతీతంగా ఉంటూ కర్మలు చేస్తారో అతడు నిత్య సన్యాసి అనిపించుకుంటాడు. అతనికి కర్మ బంధనములు అంటవు. ఒకవేళ అంటినా వాటి నుంచి సులభంగా విముక్తి పొందుతాడు. నాలుగో శ్లోకం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏవమప్యాస్థితః సమఖ్య ఉభయోర్విందతే ఫలం. సాంఖ్యము అంటే జ్ఞానయోగము, అంటే కర్మయోగము. ఈ రెండూ వేరు వేరు అని ఏమీ తెలియని వారు బాలుర వంటి వారు చెబుతుంటారు. పండితులు తెలిసిన వారు అలా చెప్పరు. ఈ పం ఈ రెండింటిలోనూ దేనిని ఆచరించినా రెండింటినీ ఆచరించిన ఫలితం లభిస్తుంది. కృష్ణుడు ఇక్కడ మరొక విషయం ప్రతిపాదిస్తున్నాడు. సాంఖ్యము అంటే జ్ఞానము, అంటే నివృత్తి మార్గము. యోగము అంటే కర్మ, అంటే ప్రవృత్తి మార్గము. ఈ రెండు ఒకటే, వేరు వేరు కాదు. ఇందులో ఒకటి ఎక్కువ మరొకటి తక్కువ అనే భేదము లేదు. గృహస్థు సన్యాసి ఒకటే, వేరు వేరు కాదు. ఇద్దరి మార్గాలు వేరు కాని లక్ష్యం ఒకటే. కాకపోతే వాటిని అనుసరించే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. గృహస్థుగా ఉంటూ నిష్కామ కర్మలు ఆచరించే వాళ్ళు, ప్రాపంచిక విషయాలలో ఆసక్తి లేని వాళ్ళు ఉన్నారు. సన్యాసిగా కాషాయాలు కట్టుకుని ఏసీ రూములలో ఉంటూ ధనము, బంగారం, పేరు, ప్రతిష్ట, కార్లు, సుఖాలు వీటి కోసం వెంపర్లాడే వాళ్ళు ఉన్నారు. మానసిక స్థితి, శ్రద్ధ ముఖ్యం, కానీ వేషభాషలు కాదు. కర్మను అనుసరించి జ్ఞానం ఉంటుంది. కానీ ఇది వేరు అది వేరు అని అజ్ఞానులు చెబుతారు, కానీ పండితులు కారు. అంటే అర్జునుడు అజ్ఞాని అని ఎత్తి పొడుస్తున్నాడు కృష్ణుడు. శ్రద్ధతో చెయ్యాలే కానీ రెండూ ఒకటే, రెండూ సమాన ఫలితములను ఇస్తాయి. కాకపోతే ఒక మెట్టు తరువాత మరొక మెట్టు ఎక్కినట్టు ముందు నిష్కామ కర్మయోగము చేసి తరువాత జ్ఞానయోగము చేస్తే ఫలితము దక్కుతుంది. ఈ శ్లోకంలో పండితులు అంటే ఆత్మజ్ఞానము కలవారు, కానీ కేవలము సాహిత్యము శాస్త్ర పరిజ్ఞానము కలవారు కాదు అని అర్థము. కేవలము శాస్త్రజ్ఞానము కలవారు జ్ఞానయోగము కర్మయోగము వేరువేరని వేరు వేరు ఫలితాలను ఇస్తాయని అంటుంటారు. కానీ ఆత్మజ్ఞానము కలవారు అలా అనరు. ఏ యోగము అనుష్ఠించినా తుదకు కలిగేది ఆత్మజ్ఞానము, మోక్ష మార్గము. అంతేకాని అది వేరు ఇది వేరు కాదు. క్రితం జన్మలోనే ఆత్మజ్ఞానమును పొందినవారు, లేకపోతే అక్కడి దాకా వచ్చిన వారు ఈ జన్మలో నేరుగా జ్ఞానయోగం అవలంబించి మోక్ష మార్గంలో పయనిస్తారు. క్రితం జన్మ నుంచి వాసనలు మూటగట్టుకొని వచ్చిన వారు క్రితం జన్మ వాసనలు ఈ జన్మ వాసనలను పోగొట్టుకోవాలంటే నిష్కామ కర్మ చేయటం, రాగద్వేషములను కర్తృత్వ భావనలను వదిలిపెట్టటం, సమస్త కర్మలను ఈశ్వరునికి అర్పించి స్వార్థం లేకుండా ఫలముల మీద ఆసక్తి లేకుండా చిత్తశుద్ధితో కర్మలు చేయాలి. ఇది మొదటి మెట్టు. ఈ మెట్టు ఎక్కనిది జ్ఞానయోగం అవలంబించలేరు. కాబట్టి ఏ యోగం అవలంబించినా అహంకారము, కర్తృత్వ భావన, సంకుచిత భావము ఉండకూడదు. ప్రాపంచిక విషయములలో లీనమైన జీవుడు పరమాత్మ వంక మళ్ళాలి. దానికి ఏ యోగమైనా ఒకటే. శ్లోకంలో సమ్యక్ అని వాడారు. అంటే ఏ యోగం ఆచరించినా దానిని చక్కగా శ్రద్ధతో దృఢంగా ఆచరించాలి. అదా ఇదే ఇదా అనే సందేహంలో పడకుండా ఏదో ఒక యోగము చక్కగా అభ్యసించాలి. అందుకే సమ్యక్ అనే పదం వాడారు. ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం కర్మలు చేయరు. కేవలం సమాజ శ్రేయస్సు కొరకే కర్మలు చేస్తారు. దానికి ఏ ఫలము కోరరు. ఈ ప్రపంచం అంతా భగవంతుని స్వరూపము అని భావించి కర్మలు చేస్తారు. ఇదే జ్ఞానము. కాబట్టి ఆచరించేది జ్ఞానయోగమైన కర్మయోగమైన అది పరిపక్వత చెందాలి. అప్పుడు కర్మలు చేసినా చేయనట్టే. అదే కర్మ సన్యాసము అంటే కర్మలను పక్కన పెట్టటం. రెండింటి ఫలితం ఒక్కటే, స్వార్థం లేకుండా పదార్థము కొరకు పాటుపడటం. అలా కాకుండా ఇవి రెండూ వేరు వేరనే వారికి ఏ యోగం ఏ యోగం కూడా పరిపక్వత చెందలేదు అని అర్థం. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. సంకుచిత భావాలు కలవారు ఇంకొకరిని విమర్శిస్తుంటారు. తాను నమ్మిందే యోగం, ఇతరులు యోగులు యోగములు కావు అని ప్రవచిస్తుంటారు. అది తప్పు. ఏ మార్గం అవలంబించినా అది మోక్షమునకు దారి తీసేదే అని తెలుసుకోవాలి. అది మంచిది, ఇది చెడ్డది అని అనటం సరికాదు. నదీనాం సాగరో సాగరో గచ్చతి అనే సూక్తి ప్రకారం ఏ యోగం అవలంబించినా తుదకు చేరుకునేది మోక్ష మార్గమునకే అనే జ్ఞానం కలుగనంత వరకు ఈ భేదబుద్ధి మానవులలో పోదు. అది ఉన్నంత వరకు జ్ఞానం రాదు. అది రావాలంటే నిష్కామ కర్మ ఒక్కటే మార్గము. హరే కృష్ణ.